హలో ఫ్రెండ్స్, ఒక ముఖ్యమైన అప్డేట్తో ఇప్పుడు మన ఛానల్లో ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. రేపు 10th class రిజల్ట్స్ని రిలీజ్ చేస్తున్నారు కదా, అయితే ఇవి ఏ వెబ్సైట్ నుంచి చూడాలి, ఎలా ఓపెన్ చేయాలి, అలాగే మన రిజల్ట్ ఎలా చూడాలి, మార్క్స్ లిస్ట్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఇవన్నీ ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు చెప్తున్నాను. మార్చి 17 నుంచి 31 వరకు రాసినటువంటి ఈ 2025 సంవత్సరంలో రాసిన ఈ 10th class రిజల్ట్స్ని రేపు 10 గంటలకు, ఉదయం 10 గంటలకు విడుదల చేస్తున్నారు. ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ కేవి శ్రీనివాసులు రెడ్డి గారు ఈ విషయం తెలియచేయడం జరిగింది. మన మార్క్స్ ఎలా చూడాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఇప్పుడు నేను చెప్తాను. ఫస్ట్ ఒక వెబ్సైట్ ఉంది, అదేమిటి అంటే bse.ap.gov.in. ఈ వెబ్సైట్ని ఓపెన్ చేయండి. ఫస్ట్ ఓపెన్ చేసినట్లయితే హోమ్ పేజ్ కనిపిస్తుంది. ఆ హోమ్ పేజ్లో మనం చేయాల్సింది ఏమిటి అంటే, ఫస్ట్ 2025వ సంవత్సరం, ఇది 2025 కదా, APSSC result 2025 లింక్ని క్లిక్ చేయాలి. Okay, next hall ticket number అలాగే డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ అని ఒక బటన్ కనిపిస్తుంది, అక్కడ ప్రెస్ చేయండి. అప్పుడు AP 10th class results 2025 స్క్రీన్లో మనకి క్లియర్గా రిజల్ట్స్ అన్నీ కనిపిస్తాయి. ఓకేనా? మన నెంబర్ ప్రకారం మన రిజల్ట్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు లేదా ప్రింట్ తీసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. Like and subscribe. Thank you.